ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఉంది. ఈ ఈ నియోజకవర్గం అంటే ఈ రాష్ట్రంలో శింగనమల అంటే ఒక సెంటిమెంట్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గెలిచినటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ అభ్యర్థి గెలిస్తేనే రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి అవుతారన్నటువంటి సెంటిమెంట్ని కూడా మేము కాపాడాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ కలయిక జరుగుతూ ఉంది. మేము పార్టీకి బలం వెన్ను దన్ను కూడా మేము మేము జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ మమ్మల్ని కలుపుకొని పోవడంలో సాంబశివారెడ్డి గారు పూర్తిగా విఫలమైనారన్నటువంటి సంకేతం ఈ రోజు ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా మేము త్వరలో అందరం కలుస్తాం. మేము ఒక గట్టి నిర్ణయం తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడం కోసమే మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గట్టి నిర్ణయం అంటే ఏం బ్రదర్?
అంటే గట్టి నిర్ణయం అంటే మేము మా నిర్ణయంలో మా నిర్ణయం మేము మాట్లాడిన దాంట్లో ఒక అర్థం ఉంది. మేము ముందు కూడా ఇదే స్థలంలో మాట్లాడినాం. క్యాండిడేట్ని మార్స్తే మేమందరం కూడా తప్పకుండా పార్టీకి గట్టిగా పనిచేస్తాం, పార్టీని ముందుకు తీసుకెళ్తాం, సీఎం గారిని చేసుకోవాలని ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతోనే మేము అందరం కూడా ఆ రోజు కలిసాం, ఈ రోజు కూడా కలుస్తా ఉన్నాం. మా నిర్ణయం రేపు ఏమనేది కూడా తొందరలో తెలియజేస్తాం.
ఈ నెల
మార్చమని స్పష్టంగా చెప్పారు ఇప్పటి వరకు క్యాండిడేట్ని.
మార్చమని చెప్తా ఉన్నారు, కానీ మార్చడానికి మేమైతే సాయశక్తుల కృషి చేస్తున్నాం. మార్చే వరకు కూడా మా మా పోరాటం అయితే సాగిస్తాం ఖచ్చితంగా.
ఈ ఈ నెల ఇరవై ఎనిమిది వరకు డెడ్ లైన్ విధించారు. అసమ్మతి వాళ్ళని కలుపుకొని రమ్మని చెప్పారని చెప్పి సజ్జల గారు చెప్పారు. సో దానిపైన మీరు ఏం రియాక్షన్?
మమ్మల్ని కలుపుకోవడానికి ఎంత టైం ఇచ్చినా కలవడానికి రానప్పుడు మేము కలవాలనే ఉద్దేశం కూడా మాకు లేదు. కల కలుస్తామన్నటువంటి మాట కూడా మేము ఇవ్వడం లేదు. మేమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే నడవడానికి మేము ఈ రోజుకు సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకునేంత వరకు మా మేము ఖచ్చితంగా ఈ రాష్ట్ర ఈ ఈ తాలూకాలో పనిచేస్తాం. ఆయన కలుస్తాడా కలవడా అది మాకు అవసరం లేదు. మేమైతే మా నిర్ణయాన్ని మేము గట్టిగా ఈ రోజు కూడా అధిష్టానానికి తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఫైనల్గా ఏం చేయబోతున్నారు మీరు?
అంటే ఫైనల్గా ఏం చేస్తామనేది రేపు జరగబోయే కలయికలు చెప్తాం.
ఓకే.